కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను గదరా సుమతి. సుమతి అంటే ఓ మంచి బుద్ధి కలవాడా అని సుమతి శతకకర్త చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, శునకము అంటే మన మనందరికీ తెలిసిన విషయమే, కుక్క. కుక్కనంట తీసుకొచ్చి బంగారు సింహాసనం మీద, కన కనకపు సింహాసనం అంటే బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టారంట. ఎలా కూర్చుండబెట్టారు? ఒక శుభలగ్నం చూసి, అంటే ఒక మంచి ముహూర్తం చూసి ఒక కుక్కను తీసుకొచ్చి పట్టాభిషేకం చేద్దామని బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టారంట, ఒక రాజుగా ప్రకటిద్దామని. అది ఇదేంటి విడ్డూరంగా ఉంది, కుక్కకి తిరణాలు చేసినట్టుగా ఉంది, కుక్కకి ప పట్టాభిషేకం చేయడం ఏంటి అని చెప్పేసి జనమంతా చూడడానికి వచ్చారంట. ఆ చూడడానికి వచ్చిన వాళ్ళలో ఒక చంటి పిల్ల ఏం చేసింది? చేసేసింది. ఆ చంటి పిల్లలు చేస్తారు కదా, ఆ సింహాసనం మీద ఉన్నటువంటి కుక్కకి ఆ స్మెల్ రానే వచ్చేసింది. ఇంత అట్టహాసంగా మంగళవాద్యాలతో పట్టాభిషేకం చేస్తున్న ఆ ఆ తరుణాల్లో ఈ స్మెల్ చూసినటువంటి కుక్క సింహాసనం దిగి పట్టు వస్త్రాలు ఇటు వస్త్రాలు అన్నీ ధరింపజేశారు. దిగి పరిగెత్తుకుంటూ వచ్చి దానిపైన అది కానించిందంట. అట్లాగే నీచుడు, హీనుడైనటువంటి వాడు వాడికి పుట్టుకతో వచ్చినటువంటి బుద్ధిని మార్చుదామని మనం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాడంతటి వాడు మారకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాడి అవలక్షణం అనేది ఏదో ఒక సమయంలో బయటకు వస్తూనే ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. కుక్క ఎలాగా తన వెనుకటి బుద్ధిని మానకుండా పరిగెత్తుకుంటూ పోతుందో, అలాగే హీనుడు కూడా ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నా, ఎంత గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నా, గౌరవనీయమైన ప్రధానమైనటువంటి బాధ్యతలు నిర్వర్తి నిర్వర్తిస్తున్నా కూడా ఆ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి అవలక్షణాలు, చెడ్డ గుణాలు అనేవి ప్రస్ఫుటమవుతాయి అని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి ఈ పద్యం నేర్చుకుని చిన్నపిల్లలకు నేర్పిస్తే వాళ్ళు ఈ పద్యం చదివైనా వినైనా మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. కాబట్టి ప్రతి బిడ్డలకు కూడా, చిన్నపిల్లలకి చక్కగా నీతి పద్యాలు నేర్పించండి. ఓకేనా? శుభం భూయాత్.